హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు కాలీఫ్లవర్ ఫ్రై క్రిస్పీగా, టేస్టీగా, ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా క్యాలీఫ్లవర్ని శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత దీన్ని వేడి నీటిలో కొద్దిగా ఉప్పు, పసుపు వేసి బాగా మరిగించుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ వేసి 5 నిమిషాల పాటు ఉంచుకోవాలండి. తర్వాత 2 చిన్న సైజు టమాటాలని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇప్పుడు స్టైనర్ సహాయంతో వేడి నీటిలో ఉన్న క్యాలీఫ్లవర్ని ప్లేట్లోకి తీసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మనం పక్కన పెట్టిన క్యాలీఫ్లవర్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మంటని బాగా వేయించుకోండి క్యాలీఫ్లవర్ని. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి క్యాలీఫ్లవర్ని బాగా మగ్గించుకుందాము. ఈ విధంగా కలర్ మారే వరకు క్యాలీఫ్లవర్ని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. కడాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసి అందులోకి హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు స్పూన్ జీలకర్ర వేసి ఒక్క నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక యాలుక్కాయి, ఒక చెక్క ముక్క, అలాగే 3 లవంగాలు, ఒక ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అందులోకి పావు స్పూను పసుపు, అలాగే పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసి బాగా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా నూనె అంతా పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
తర్వాత మనం పక్కన తీసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసి 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మంటని బాగా క్యాలీఫ్లవర్ని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇందులోకి ఒక 5-6 మిరియాలని దంచుకొని వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోని అవసరం లేదండి, చాలా తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే మీ కారానికి తగినట్లుగా 1 స్పూన్ కారం వేసుకోండి. దీన్నంతటిని బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టి మరొక 5 నిమిషాల పాటు ముక్కల్ని బాగా వేయించుకోండి. అలాగే డ్రై రోస్ట్ చేసుకున్న కొన్ని జీడిపప్పును కూడా వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే కాలీఫ్లవర్ ఫ్రై రెడీ అయిపోయిందండి. కాలీఫ్లవర్ ఫ్రై చాలా పొడి పొడిలాడుతూ వచ్చింది. దీన్ని ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.